తీసుకురమ్మా.
తెస్తున్నాను మావయ్య.
అమ్మ వర్ష, వర్షం పడుతుంది, పైకెళ్ళి బట్టలు తీసుకురాపో.
అనుపని రవ్వంతా అననే అనవంట.
వర్ష, ఇంకెంతసేపు వెయిట్ చేయాలి? త్వరగా నా బ్యాగ్ తీసుకొని రా, ఆఫీస్కి లేట్ అవుతుంది.
వస్తున్నానండి. అమ్మా,
వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
రోజు నీ వల్లే నాకు లేట్ అవుతుంది.
మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
ఏమండి ఇటు రండి, కడుపులో బాబు చూడండి ఎలా తన్నుతున్నాడు.
అదేంటి నాన్న, కడుపులో తమ్ముడు తంతున్నా అమ్మ అంత సంతోషపడుతుంది?
అది నొప్పి కాదు నాన్న, నొప్పని మనం అనుకుంటున్నాం, నీ తమ్ముడి ప్రేమని అమ్మ అనుకుంటుంది. ఒక్క క్షణం ఆడది మీ కళ్ళ ముందు కనిపించకపోతే
అమ్మా ఆకలైతుంది.
అబ్బా, ఇప్పుడు ఈ బట్టలంతా ఉతికి ఇల్లంతా సదరాలా.
విలువ తెలుస్తుంది.
గాజుల చేయి కదలాడకపోతే మను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీశమా, అంచనాల కంటుమా, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా.
రేయ్, ఈసారి కూడా ఆ పనికి మాలింది ఆడబిడ్డనే కంటే నా వంశం ఇక్కడితోనే ఆగిపోతుంది. ఈసారి మగబిడ్డను కనకపోతే నువ్వు వేరే పెళ్లి చేసుకుని నా వంశాన్ని నిలబెట్టాలి. అర్థమవుతుందా?
నీవు లేని జగతిలో
మావయ్య, మీ ఇంటికి వారసుడినిచ్చావు.
నీ రఘులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా.
స్త్రీ తను మరో జన్మ ఎత్తి తను కన్న కలల్ని, భవిష్యత్తుని త్యాగం చేస్తుంది. ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుంది అంటారు. వెనకలేదు, వెనకబడే ఉంది. మనం కింద పడితే అమ్మా అంటాం. అలాంటి స్త్రీని పడేస్తూనే ఉన్నాం, అగాధాల్లోకి పడేస్తూనే ఉన్నాం. ప్రపంచం ఎన్ని సంఖ్యలు వేసినా తన ప్రపంచంలో తాను స్వేచ్ఛగా ఎగిరే పక్షే స్త్రీ. దయచేసి పంజరంలో బంధించకండి. అవును, మగవాళ్ళు గొప్పవాళ్ళే, కానీ స్త్రీని గౌరవించడంలోనే ఆ గొప్పతనం ఉంటుంది. Please respect women.
అందరికీ తెలిసిందే, ఆల్మోస్ట్ 1850, 1850 నుంచి మహిళా హక్కుల కోసం పోరాటం జరుగుతా జరుగుతా 1975లో యునైటెడ్ నేషన్స్ మార్చి 8 మహిళా దినోత్సవంగా గుర్తించి 1975 మార్చి 8 అఫీషియల్గా ఇంటర్నేషనల్ విమెన్స్ డే అని డిసైడ్ చేయటం జరిగిందండి. అప్పటి నుంచి విమెన్స్ ఈక్వల్ రైట్స్ కోసం, హక్కుల కోసం అవకాశాల కోసం, ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్ కోసం, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కోసం ఇట్లాంటిది దశ స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క ఫైట్ నడుపుతూ ఒక స్టేజ్ ఇంకా ప్రోగ్రెషన్కి వచ్చిందండి. ఈ ఇయర్ డిజిటల్గా కూడా ఈక్వల్ ఆపర్చునిటీస్ మహిళల డెవలప్మెంట్కి కూడా ఉండాలనేది ఈ year theme. So International Women's Day main conduct చేయాల్సిన రీజన్ ఏంటంటే అచీవ్మెంట్. ఉమెన్ ఎన్నో ఇబ్బందులతో ఏదో ఒక అచీవ్ చేస్తారు, దాన్ని రికగ్నైజ్ చేయటం వల్ల వచ్చే తరాల వాళ్ళకి, మిగిలిన వాళ్ళకి స్ఫూర్తి ఒకటి. ఒకటి అచీవ్మెంట్స్ రికగ్నైజ్ చేయటం కాకుండా ఆ రోజు మనం మహిళలకు ఉన్న అడ్డంకులు, వాళ్ళకు ఉండే ఇబ్బందులను కూడా మనం గుర్తించి వాటి పట్ల మనం ఎట్లా కాంట్రిబ్యూట్ చేయాలి అనే ఒక అవగాహన కల్పించడానికి ఇంటర్నేషనల్ విమెన్స్ డే అండి. ఆ ఉద్దేశంతోనే మేము ఇవాళ ప్రత్యూష గారు ఎఫ్ఎఫ్ఐ చిల్డ్రన్స్ హోమ్ నడుపుతున్నారు 6 సంవత్సరాలుగా. సో వాళ్ళు, I mean, it's a very great achievement అండి. సో పెద్ద పెద్ద అచీవ్మెంట్స్ అంటే నేషనల్ వైడ్ అలా కాకుండా ఇలా ప్రతి ఊర్లో కూడా ఉన్నవాళ్ళు, సో అట్లా రికగ్నిషన్ ఇవ్వాలి, మన సైడ్ నుంచి కొంచెం కాంట్రిబ్యూషన్ ఎంకరేజ్మెంట్ ద్వారా నల్లూరి నర్సింగ్ హోమ్ ద్వారా ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇవాళ ప్రత్యూష గారికి మనం ఫెలిసిటేట్ చేసి హాస్పిటల్ సైడ్ నుంచి కూడా.
శుభాకాంక్షలు. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే 2023ది digital innovation and technology for gender equality. Women, men అందరూ ఈక్వల్లే. సో అందునే ఉమెన్ హెల్త్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. అందునే ఈ రోజు మన దగ్గర ఉన్న ఫిమేల్ స్టాఫ్ అందరికీ కూడా ఫ్రీ హెల్త్ చెకప్ అన్ని స్క్రీనింగ్, బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ మనం ఫ్రీగా చేస్తున్నాము. ఉమెన్ హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటేనే మన ఇల్లు అది బాగుంటుంది. మన ఇల్లు బాగున్నప్పుడే మన ఊరు, దేశం అన్నీ బాగుంటాయి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ స్నేహ, ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్ని ఇక్కడ. ఇవాళ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఇవాళ మేము నార్మల్గా hospital preventive women's health care అన్నట్టు ఒక టాపిక్ మీద కొన్ని మాట్లాడతాను. ప్రివెంటివ్ ఉమెన్స్ కేర్ అంటే మామూలుగా ఉమెన్ అనేవాళ్ళు corner stone of the family. So ఫ్యామిలీకి మొత్తం సపోర్ట్ చేస్తారు, కానీ they doesn't care for their selves. అంటే వాళ్ళ గురించి వాళ్ళు అసలు పట్టించుకోరు, టైం కేటాయించరు. సో వాళ్ళ కోసం వాళ్ళు రోజులో ఒక కనీసం 15 నిమిషాల నుంచి ఒక అరగంట వాళ్ళు టైం స్పెండ్ చేసుకున్న వాళ్ళ ఫ్యూచర్ హెల్త్ చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళ కోసం వాళ్ళు టైం స్పెండ్ చేసుకోవడానికి కొంత డైట్ వర్క్ కానీ, కొంతవరకు ఎక్సర్సైజ్ కానీ, అవన్నీ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతాయి. ఫ్యూచర్ లైఫ్ని వాళ్ళు కొంతవరకు హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళు ప్రివెంట్ చేసుకోవటానికి హెల్ప్ అవుతుంది. డైలీ లైఫ్ స్టైల్ కానీ, డైట్, ఎక్సర్సైజ్, ఇంకా ఏజ్ రిలేటెడ్గా అయితే కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళకి 40+ అయ్యే కొద్దీ వాళ్ళకి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కానీ ఎవరు వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు కేర్ తీసుకోరు. ఆ ఏజ్ 40+ ఉన్న వాళ్ళకి మెనోపాజల్ ఏజ్ గ్రూప్లో స్లోగా ఎండ్ అయ్యే కొద్దీ వాళ్ళకి హెల్త్ వైజ్ కానీ మెంటల్లీ కానీ స్ట్రెస్, ఫిజికల్లీ కానీ చాలా స్ట్రెస్డ్ అవుట్ ఉంటారు. సో వాటి కోసం వాళ్ళు తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే, వాళ్ళు కొంచెం డైలీ కొంతసేపు 15 to 20 minutes అన్నా వాళ్ళు కొంచెం ఎక్సర్సైజ్ లాగా బాడీకి కొంతవరకు ఆ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే, అండ్ ఆ మూడ్ స్వింగ్స్, ఇరిటేషను, స్ట్రెస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఫ్యామిలీ నుంచి కూడా కొంతవరకు వాళ్ళకి ఆ సపోర్ట్ ఉంటే చాలా వాటి దాకా వాళ్ళ ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. సో దానికి రెగ్యులర్గా సంవత్సరం సంవత్సరం వాళ్ళకి హెల్త్ చెకప్ లాగా చేయించుకుంటే వాళ్ళకి చాలా యూజ్ ఉంటుంది. లైక్ ప్యాప్స్మియర్ ఎగ్జామినేషన్ కానీ, బ్రెస్ట్ ఎగ్జామినేషన్ కానీ, ఇంకా అదర్ నార్మల్ థైరాయిడ్ టెస్టులు కానీ, షుగర్, బీపీ టెస్టులు కానీ అవన్నీ కొంచెం చూపించుకుంటా ఉండాలి, వీటి నుంచి కొంచెం వాళ్ళు ప్రివెంట్ చేసుకోవటానికి. డైట్ కూడా ఎక్కువ జంక్ ఫుడ్, బయట ఫుడ్ అవాయిడ్ చేసి రెగ్యులర్గా ఫ్రూట్స్, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అంటే ఆకుకూరలు, కూరగాయలు అవి ఎక్కువ తినటం వల్ల వాళ్ళకి పాలు, పెరుగు, వాళ్ళకి కంపల్సరీ డైలీ కాల్షియం నీడెడ్ ఉంటుంది. Calcium and vitamin D. Calcium minimum per డేకి వాళ్ళకి 500 నుంచి 1000 వరకు, 1000 mg వరకు కావాల్సి వస్తుంది. అది మనం రెగ్యులర్ తీసుకునే ఫుడ్ ద్వారా కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేసుకోవచ్చు. లైక్ పాలు, పెరుగు, కొంచెం బటరు, ఇట్లాంటి వాటిలో ఆ డైరీ ప్రొడక్ట్స్లోనే మనకి అవి రెగ్యులర్గా తీసుకున్న దాంట్లోనే సగం సప్లిమెంట్ అయిపోతుంది వాళ్ళ కాల్షియం సప్లిమెంటేషన్. దానివల్ల వాళ్ళకి త్వరగా వాళ్ళకి ఆస్టియోపోరోసిస్ ఇలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నాతో పాటు కూర్చున్న మహిళలందరికీ కూడా happy women's day madam.
Thank you.
So నల్లూరి నర్సింగ్ హోమ్ అరుణ గారు, మరి సార్ నితిన్ గారు, మరి మా యొక్క సేవని గుర్తించి, మేము చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి వారు మమ్మల్ని పిలిచి ఈ విధంగా మమ్మల్ని సన్మానించడం చాలా గౌరవప్రదంగా మేము ఎంచుకుంటున్నామండి. అదేవిధంగా మరి వాళ్ళు చేస్తున్న ఈ యొక్క హాస్పిటల్ రన్ చేస్తూ కూడా వాళ్ళు ఎన్నో సేవలు ఆడవాళ్లకు చేస్తూ ఉన్నారు. అందును బట్టి నేను ఎంతగానో సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా మరి ఇక్కడ వాళ్ళు మా హోమ్కి చేస్తున్న సపోర్ట్ని బట్టి వాళ్ళకి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అండ్ ఫ్యూచర్లో కూడా మరి మెడికల్గా దేనికి సంబంధించి కూడా వాళ్ళు ఎంతో సపోర్ట్ ఇస్తామని మాకు చెప్పి ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. అండ్ మా హోమ్ తరపు నుంచి మేము ఆడపిల్లలకి జరుగుతున్న చైల్డ్ మ్యారేజెస్ కావచ్చు, లేకపోతే పోక్సో యాక్ట్ కింద వచ్చే కొంతమంది బిడ్డలు కావచ్చు, సిడబ్ల్యూసి ద్వారా కొంతమందిని మేము అడాప్ట్ చేసుకుంటున్నాము. ఆ విధంగా వాళ్ళని ఎడ్యుకేషన్, షెల్టర్, ఫుడ్ అన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. సో మా సేవలను గుర్తించారు. అందును బట్టి ఇప్పటి వరకైతే నేను ఎప్పుడు బయటికి రాలేదు, కానీ ఫస్ట్ టైం ఈ నల్లూరి నర్సింగ్ హోమ్ ద్వారా ఇప్పుడు మీ అందరికీ నేను కనిపిస్తున్నాను. సో అందును బట్టి వాళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా thanks చెప్పుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి మరొకసారి హార్ట్ఫుల్ thanks అండి. వాళ్ళు మా యొక్క బిడ్డల్ని కూడా కొంతమందిని అడాప్ట్ చేసుకొని గైనిక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ ఇంకే ఏ మెడికల్ ఇష్యూస్ అయినా కూడా వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తామని మాట ఇచ్చారు. అందును బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. Thanks అండి.
వర్డ్స్ మాట్లాడతాను. Today's women's day. మీకు అందరికి తెలుసు, హాస్పిటల్ మెయిన్ వర్క్ అంతా జరిగేది నర్సింగ్ ద్వారానే. ఆ నర్సెస్ లేకపోతే hospital cannot run. Nursing care ఎంత బాగుంటే హాస్పిటల్లో అంత కేర్ అది బాగుంటుంది, పేషెంట్ రికవరీ బాగుంటుంది అని అనిపిస్తుంది ఆన్ this day. అందుకనే మా నర్సెస్ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళ పని గుర్తిస్తూ వాళ్ళని అప్రిషియేట్ చేస్తానని చెప్తున్నాను. Thank you.
నమస్కరిస్తూ, మహిళా దినోత్సవ సందర్భంగా ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు ఉంటారని చెప్పి ఆర్యోక్తి. వారందరికీ కూడా, మహిళా మనులందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు పేరు పేరున అందరికీ పాదాభివందనం చేస్తూ, ఈరోజు ఈ అవకాశం కల్పించిన నల్లూరి యాజమాన్యానికి స్పెషల్ thanks అండి. అయితే ప్రత్యూష ఎఫ్ఎఫ్ఐ సంస్థని రన్ చేస్తూ ఉంది, ఆర్ఫనేజ్ని చాలా బ్యూటిఫుల్గా రన్ చేస్తుంది. మేము కూడా 2-3 సేవా కార్యక్రమాల్లో వాళ్ళ దానిలో పాల్గొన్నాము. పాల్గొన్న తర్వాత ఆమెని ఇన్వైట్ చేయగానే ఎమ్మటే మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ రావటం, వాళ్ళ స్టూడెంట్స్తో ఒక చిన్న స్కిట్ని, మహిళల యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఒక స్కిట్ని ప్లే చేయటం, దానికి యాజమాన్యం కూడా ఒక మహిళా పురస్కారం ఇద్దామని చెప్పి మేము ప్రపోజ్ చేయగానే యాక్సెప్ట్ చేయడం, ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా జరిగినాయి. వారికి ఆ మేనేజ్మెంట్ యొక్క సహృదయానికి ధన్యవాదాలండి. ఇట్లాగే వాళ్ళు ఏమన్నారంటే, డాక్టర్ నితిన్ గారు అండ్ అరుణ మేడం, ఇట్లా వాళ్ళని అడాప్ట్ చేసుకుందామండి, వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ఫీమేల్ స్టూడెంట్స్ వీళ్ళందరూ ఉంటారు కదా అంటే వాళ్ళే ముందుకు వచ్చారు. ఈ ప్రపోజల్ నాది కాదు, వాళ్ళు ఇచ్చారు. అంటే వాళ్ళు ఎంత సౌహృదయంలో మనకి అర్థమవుతుంది. ఈ విధంగా సేవ అని చేయటము, నెబులైజర్స్ ఈరోజు ఇచ్చున్నాం వాళ్ళకి, ఒక 10,000 చెక్ ఇచ్చున్నాము. ఇంకా ఫ్యూచర్లో వారికి కావాల్సిన ఏ విధమైన సేవను కూడా మేము అందించడానికి రెడీగా ఉన్నామని చెప్పి ఈ పత్రికా ముఖంగా మేము మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాము. మరీ ముఖ్యంగా మళ్ళీ ఒకసారి మహిళా ప్రకాశం జిల్లా మహిళా మనులందరికీ పాదాభివందనాలు. మీ Murthy, COO, Nallur nursing homes. Thank you.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఎక్కడైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ముందుగా నా నమస్కారాలండి. వారందరికీ కూడా శుభాభినందనలు. మరి ఈరోజు ఒక ఆర్యోక్తి ఉంది, ఇందాక మూర్తి గారు చెప్పారు, ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమాతే దేవత. అంటే దేవతలు ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు ఉంటారని చెప్పి ఆ సూక్తి ఉంది. దాంట్లో చాలా అర్థం ఉంది. ఎందుకంటే ఒక దేవతలాగా ఒక కుటుంబానికి ఒక తల్లి అవసరం ఎంతో ఉంటుంది. జన్మనిచ్చిన దగ్గర నుంచి వారికి మాట నేర్పించటము, నడత నేర్పించటము, నడక నేర్పించటము అన్నింటిలో కూడా స్త్రీ ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఒక తల్లిగా, మనకి జన్మనిచ్చిన తల్లిగా, ఒక చెల్లిగా, తోడబుట్టిన చెల్లిగా, ఒక భార్యగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఇప్పుడు అంటున్నారు వాళ్ళంతా కూడా స్త్రీలకు సమానమైన అవకాశాలు కావాలని. కాదండి, స్త్రీలు ఎప్పుడో పురుషులను అధిగమించారు, సమానం కంటే ఎక్కువ అవకాశాల్లో ఉన్నారు. మీకు ఒక సర్వే ప్రకారం మన ఇంటర్నేషనల్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు సర్వే చేశారు సందర్భంగా 2009-10లో. అప్పుడు డాక్టర్స్లో ఎక్కువగా శ్రద్ధగా చేసేటువంటి సక్సెస్ఫుల్ ఎంత ఉంటుందంటే పురుషుల్లో 40%